Kaleshwaram Kaleshwaram Kaleshwaram. So ఈ కాళేశ్వరం పేరు తీయంగానే కేసీఆర్, హరీష్ రావు ఏదో లక్ష కోట్ల అవినీతి గిసువంటి అన్ని మైండ్లో తిరుగుతూ ఉంటాయి కదా గిర్ర గిర్ర. సో ఏదేమైనా దాని మీద అవినీతి తుది అంకానికి ఏరింది, దాని మీద నివేదిక సిద్ధమైపోయింది. కాళేశ్వరం కమిషన్ నివేదికను తీసుకుపోయి ప్రభుత్వానికి అప్పయిపోయింది. ఆ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ నివేదిక తీసుకుపోయి అసెంబ్లీలో పెడతాం, అసెంబ్లీ వేదికగా అందరికి కూడా అవి పత్రాలన్నీ పంచిపెడతాం. సో ఆ సూచి తరించురి మనందరం కలిసి అంటే ఉమ్మడిగా ఈ నివేదికను అండ్ ఇట్లా చేసిన వాళ్ళని ఏం చేద్దామనేది అసెంబ్లీ సాక్షిగానే నిర్ణయం తీసుకుందామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లియర్గా చెప్పిండు. ఇక దానికంటే ముందే హరీష్ రావు ఇప్పటికే ఎన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చిండో పాపం. ఆ గన్ని ప్రజెంటేషన్లు ఇస్తే ఇవరకు పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి అధినేతనే అవుతుండే. ఇవి వంట అంటే ప్రజెంటేషన్లు ఇచ్చుకుంటా వేయండు, ఎందుకంటే ఇక సరే ఇక అది ముచ్చట వేరే. అయితే ఇక్కడ కొత్త చిక్కు ఏం మర్చిపడ్డదంటే ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ నెల 30 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించబోతున్నారు. దాంట్లో ప్రధాన ఎజెండా ఈ కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీదనే, దాన్ని బయట పెడతాం, దాని మీద చర్చిద్దామని చెప్పారు. ఇక మరి కేసీఆర్ దానికి ఒత్తడా రాడా, మున్పటి లెక్కనే భయపడి గదే ఫామ్ హౌస్ ఉంటాడా అనేది ఇక భగవంతునికి ఎరక. ఆ కొడుకుతోటి అల్లునితోటి ఏదో సుదీర్ఘ సమావేశం అయితే ఫామ్ హౌస్లో నడిచిందట. మరి ఫామ్ హౌస్ కాదు వేదిక అయ్యా, నువ్వు అసెంబ్లీలో అయితే అది ఛానల్లో అందరూ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళ అభిమానానికి అతీతంగా అసెంబ్లీ అనేది ఇక రాష్ట్రం అంతా శాసనసభ వ్యవహారాలను ఇట్లా క్లియర్గా చూస్తూ ఉంటారు. అక్కడ చర్చ జరిగితే ఎవరేంది అనేది తెలిసిపోతుంది. సో ఇక్కడ కాళేశ్వరం కమిషన్ మీద మరి కేసీఆర్ గారు మీ మీద బురద చల్లుతున్నారు అనుకుంటే, మీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అనుకుంటే అసెంబ్లీకి పోయి నిజానిజాలు ఏందో చెప్పు, ఏం జరిగిందో చెప్పు, చెప్పుకునే అవకాశం ఒక వేదికనైతే ఇప్పుడు ఉంది 30 తారీఖు నాడు. మరి పోతాడా లేడా అనే విషయం కాసేపు పక్కన పెడితే, అయితే అసెంబ్లీలో స్పీకర్ కోసం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఎదురుచూపులు. అయితే ఇవాళ అసెంబ్లీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎందుకు పోయారట? ఇగో ఏంది, ఈ నెల 30వ తేదీ నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో కాళేశ్వరం కమిషన్ నివేదిక ముందుగా తమ పార్టీకి ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోరారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక అంటే ముందుగా వాళ్ళ పార్టీకి ఇవ్వమంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిందే మీరు నాయన, మర్చిపోయారా ఏమి? ఆ లెక్క పత్రాలన్నీ మీ దగ్గర ఉంటాయి. మన చిన్న చిన్న పని ఏమైనా అయితే ఖైదాల దగ్గర పెట్టుకుంటాం కదా, పెద్ద పెద్ద అధికారులంతా ఇంకా మీరు చెప్పినట్టు ఎంతురు కదా, మీ దగ్గర మొత్తం డేటా ఉంది కదా, ప్రజెంటేషన్లు ఏ పడుతుంది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు మీ దగ్గర పీడిఎఫ్లు ఉన్నాయి, డేటా ఉంది, మన కేబినెట్ భేటీ అయిందా లేదా, ఎప్పుడు భేటీ అయింది, దాని రికార్డ్స్ మెయింటైన్ చేసిరా లేదా, ఆ భేటీలు ఎవరెవరు ఉన్నారు, దేనికి ఎంత బడ్జెట్ కేటాయించినాం, ఎప్పుడు నిర్ణయం జరిగింది, కేసీఆర్ మేధస్ ఎంతగానో రంగరిచ్చిండు, ఆయన స్కెచ్లు ఏంది, ఆయన మ్యాప్లు ఏంది, మొత్తం మీకు తెలుసు కదా. ముందుగా ఎందుకు ఆమె 30 తారీఖు నాడు బయట పెడతానని బట్టే మళ్ళీ 2-3 రోజుల ముందే అది కూడా దీన్ని తీసుకుపోయి వీళ్ళు ఏం చెప్తారు. సో ఏది ఏమైనా 2 రోజులు పడితే అసెంబ్లీలో మొత్తం అందరికి ఇస్తారట, మీకు కూడా ఇస్తారు. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేలు అందరికి కూడా ఇస్తామని చెప్పారు. తీసుకొని బాగా ప్రిపేర్ అయ్యి రర్రి, 2-3 రోజులు టైం ఇస్తారు, తర్వాత దాని మీద మాట్లాడుర్రి. సో మొత్తంగా ఈసారి అసెంబ్లీ సమావేశాలు అయితే చాలా వాడి వేడిగా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు నిర్దేశించే ఈ కేసీఆర్ భవిష్యత్తుని, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తుని, కాంగ్రెస్ భవిష్యత్తుని గట్టిగా మాట్లాడితే అందరి రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించే వేదిక కాబోతోంది 30వ తారీఖు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే రాష్ట్రం దివాలా తీసింది, అక్కడ డబ్బులన్నీ వృధా చేసిండు కేసీఆర్. సో అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పేసి ఏమో బీఆర్ఎస్ మన కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. మేము కట్టడం పట్టుకే ఇప్పుడు ఆ పెద్ద ఎత్తున పంటలు పండుతున్నాయి, మా వల్లనే నీళ్ళు వచ్చినాయని చెప్పేసి ఏమో బీఆర్ఎస్ చెప్తా ఉంది. సో ఇద్దరి మధ్యలో ఏముంది నిజానిజాలు తెలవడానికైతే ఒక వేదికగా అసెంబ్లీ ఈసారి ఉండబోతోంది. 30 తారీఖు నాడు అసెంబ్లీలో ఏం జరగబోతోంది, ఎవరు ఏ విషయాలను బయట చెప్తారు, కేసీఆర్ బాబు వస్తాడా రాడా అని ఎదురు చూద్దాం. ఒకవేళ కేసీఆర్ బాబు రాలేడు అనుకో, కథమేగా, ముచ్చట ఒడిచిపోయినట్టే దుకాణం. ఇక ఎవరు దోషం మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగు ముక్కలు నీకు పెద్ద సభ, రజతోత్సవ సభ అని పెద్ద మీటింగ్ పెట్టుకొని మాట్లాడనీకి వస్తుంది, అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడరాదు? నాలుగు ముక్కలు మిగతా ఎంతసేపు అంటే అంతసేపు మైక్ ఇస్తారు, కుసోరి మంచినీళ్ళు తాగకుండా మాట్లాడుర్రి, ఇబ్బంది ఏం లేదు. సో కేసీఆర్ బాబు అసెంబ్లీకి పోయి మా అసెంబ్లీ నియోజకవర్గంలో గజ్వేల్ ఎట్లాగో తిరగవు, కుసున్న కాడ జీతం తీసుకుంటున్నావు, మొత్తానికి మా కష్ట నష్టాలు ఏం పట్టించుకునే పరిస్థితి లేదు, మాకు ఎమ్మెల్యే దిక్కు లేడు మన గజ్వేల్లో. ఏది ఏమైనా కనీసం అసెంబ్లీ కన్నా పోయి కానీ నీ మీద వస్తున్న ఆరోపణలు ఏవో కాదని నిరూపించుకో. ఏంది నెత్తి తలకాయ దించుకుంటే అవుతుంది మా గజ్వేల్ నియోజకవర్గ ఓటర్లమంతా, మా ఎమ్మెల్యే గిసొంటోడని. సో ఇది మొత్తానికి 30వ తారీఖు నాడు ఏం జరగబోతుంది అనేది ఎదురు చూడాలి.